హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు పుంజులు. అలాగే వీటి ధర వచ్చేసరికి నాలుగు వేల నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు వరకు కూడా రేట్లు ఉన్నాయండి. ఇందులో ఈ కోళ్ళ విషయాల్లో వేరే విధంగా ఆలోచించే విధంగా ఉండదు మంది. ఎలాగంటే మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, నేను వాటివి తప్పని వీడియోలు పెడతాను, చూసుకోండి. నచ్చితే చూ తీసుకుంటారో లేదా వదిలేస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నాది రీసేలు, కోడిని తెచ్చి అమ్మడం అంతే తప్ప ఇక్కడ తయారు చేసేది అనేది ఏమి ఉండదు. దానివల్ల జర్నీల వల్ల కానీ లేకపోతే నా దగ్గర వాటికి రెస్ట్ లేకపోవడం వల్ల కానీ స్లో ఉండొచ్చు, స్పీడ్ ఉండొచ్చు. దాన్ని మీరు వాట్సాప్లో మేము పెట్టిన తప్పనీళ్ళు చూసి చెక్ చేసుకుని మీరు కొనుక్కోండి. అలాగే భీమవరం మెట్లు మాత్రం మన దగ్గర ఉండవు. ఎందుకంటే భీమవరం ఏరియా నుంచి మనం కోడిని తెప్పించలేము. ఎందుకంటే మినిమం ఏ కోడి కూడా భీమవరం కోడి కండిషన్ కోడి ఇరవై వేలు లోపు ఎవరు ఎవరు అదండి. అది భీమవరం కోడికి అలా ఉంటుంది, తయారీలో ఉన్న కోడి. అందుకనే మనం తూర్పులో రైతుల దగ్గర నెంబర్ వన్ కోళ్ళని మనం తీసుకొచ్చి పెడుతున్నాం. అది నేను నెంబర్ వన్ చెప్పడం కాదు, మీరు చూసుకున్న తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి అదండి. అలాగే మీరు వీటి యొక్క తప్పిన వీడియోలు వాట్సాప్ చేయించుకుని చెక్ చేసుకుని బాగుంటే తీసుకోండి. ఇవాళ పెట్టినవన్నీ కూడా డబుల్ బాడీలు, మంచి పందానికి వచ్చే కోళ్ళు. మీరు అది తయారు చేసుకుని అవుట్పుట్ మీకు మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ నా దగ్గర మీకు నచ్చితేనే, వీటి యొక్క తప్పిన నచ్చితేనే తీసుకోండి. అలాగే దూరం ఊళ్ళో గట్రా ఎవరైనా ఉంటే మీకు అంటే అంతసేపు మన దగ్గర కోళ్ళు ఉండవండి, పోస్ట్ పెట్టినట్టు అయిపోతే చాలా అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా మీ దగ్గర ఏదైనా ఎక్కడైనా ఒక ఇరవై వేలకి పాతిక వేలకి కొన్ని కోడి పుంజుని తీసుకొచ్చి మా దాన్ని మా ఫామ్కి తీసుకొచ్చి మీరు వీటితో తప్పినీళ్ళు పెట్టించుకొని చెక్ చేసుకుని మీకు నచ్చిన కోడిని సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టి తీసుకెళ్ళచ్చు. రేట్లు అయితే మాత్రం మీకు పండగ దగ్గరికి వచ్చాక ఇలాగే ఉంటాయండి. అంటే పండగ రేట్లు కాదండి, కొద్దిగా పెద్ద కోళ్ళు పెడతాను. పండగ రేట్లు అయితే నేను పెట్టలేదు, పెద్ద కోళ్ళు బాగా దెబ్బలాడే కోళ్ళని పెడుతుంటాను. అలాగే ఒక్కోసారి కోళ్ళు దెబ్బలాట్లు ఎలా ఉంటాయంటే దానికి రంగు లేనప్పుడు, లేకపోతే దానికి ఏదో వాటర్ తక్కువ, లేకపోతే మేత పెట్టేయడం వల్ల దేనివల్ల బాగా దెబ్బలాడకపోవచ్చు దెబ్బలాడకపోవచ్చు. వాటికి మనం ఏం చేయలేము. ఇప్పుడు కోడి అనేది అది తనుకుంటుంది, తనుకున్నప్పుడు అది ఎలా తనుకుంటుందో తనుకుంటుంది. అది నీకు నచ్చితే తీసుకోవాలి, అది అంతేగాని మనకు నచ్చినట్టు తనదు. దాన్ని బట్టి మీరు చూసుకోండి. నేనైతే తప్పనీళ్ళు పెడతాను, వాట్సాప్లో చూసుకుని నాకు చెప్పండి. అలాగే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే నాది వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీ మెసేజ్ వచ్చిన తర్వాత రిప్లైలు కోళ్ళు నుంచి చెప్పి రిప్లై స్పీడ్గా ఉంటుందండి. కోళ్ళు అయిపోయిన తర్వాత మేము ఈ కోడి కోసం అనేది కరెక్ట్ కలెక్షన్ చేయడం కోసం ఎక్కడ ఉంటామో తెలియదు కాబట్టి రిప్లై లేట్ అవుతాయి. మీకు అంటే అర్థం ఏంటంటే మీకు కోడి మ్యాక్సిమం అయిపోయినట్టే. మనం పెట్టిన వీడియోలు ఏవి కూడా కోళ్ళు మూడు రోజులు నాలుగు రోజుల కన్నా ఉండడం కష్టం అండి చాలా వరకు. ఏవైనా నాలుగైదు మిగిలిపోతే నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను తప్ప అక్కడితో వీడియో అయిపోద్ది. ఇప్పుడు మీ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియో మీరు డేట్ చూసుకుని ఈ డేట్ నుంచి మూడు రోజులు నాలుగు రోజుల వరకే ఇందులో కోళ్ళు ఉంటాయండి, కొంతవరకు, అన్ని కోళ్ళు కాదండి, కొన్ని అయితే గంటల వ్యవధిలో అయిపోతాయి. అలాగే ఎవరు కూడా ఫోన్పేలో అడ్వాన్స్ కూడా ఆపకండి. ఎవరికైనా కోడ్ కావాలంటే ఫుల్ పేమెంట్ కూడా తీసుకోండి, అంతే తప్ప అడ్వాన్స్ పెట్టి ఆపకండి. అలాగే మీకు ఎవరికైనా సరే రీసేల్ చేసుకుని అమ్ముకునే వాళ్ళకి మాత్రం వద్దండి, ఎందుకంటే మళ్ళీ నాదే రీసేల్, మళ్ళీ దాని మీద ఇంకో రీసేల్ అయితే మీరు లాస్ పడతారు. ఓకే అండి. అలాగే ఇప్పుడు సంక్రాంతి దగ్గరికి వచ్చాయి కాబట్టి నేను పెద్ద కోళ్ళు పెట్టి రేట్లు పెడుతున్నామండి. ఇంతకుముందు చిన్న కోళ్ళు అమ్మేవాళ్ళం, చిన్న కోళ్ళతోనే నేను పెద్ద కోళ్ళు చిన్న కోళ్ళు అమ్మే పెద్ద కోళ్ళు అమ్మడం స్టార్ట్ చేసాం. దాన్ని బట్టి అంటే ఈ కోడికి ఏ డిఫాల్ట్ ఉన్నా సరే నేను ఖచ్చితంగా చెప్తాను ఇది వద్దు అని. అలా అలా ఉన్నవి నేను పెట్టను. ఒకవేళ ఏదైనా అనుకోకుండా వస్తే నేను ఖచ్చితంగా చెప్తాను, దాని గురించి భయపడక్కర్లేదు. అలాగే ఎవరికి కూడా బాక్సులు పెట్టినట్టు వీడియో కానీ బ బస్సు పంపిస్తున్నట్టు కానీ అలాంటి వీడియోలు ఏం పెట్టమండి. కోడిని వేసేటప్పుడు డైరెక్ట్గా ఇవ్వండి మీకు ఈ కోడిని వేస్తున్నాం, డ్రైవర్ నెంబర్ ఇది, వీలైతే బండి ఫోటో తీసి పెడతాం, అంతే తప్ప వీడియో కాల్ చేసుకుంటూ రోడ్డు మీదకి వెళ్ళడం, వీడియో కాల్ చేసుకుంటూ బాక్స్లో పెట్టడం, వీడియో కాల్ చేసుకుంటూ బస్సులో పెట్టడం అటువంటివి అయితే జరగవు. ఎందుకంటే ఎక్కువ కోళ్ళ మీద అంత ఫోటోషూట్ మనం చేయలేము. అదండి, దాని గురించి మనం ప్రత్యేకంగా అది చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మెయిన్ ఫోన్ గురించే బాగా ఆలోచించుకోండి. స్విచ్ ఆఫ్ వచ్చిందని ఎవరు టెన్షన్ పడక్కర్లేదు, వాట్సాప్లో హాయ్ అని పెడితే సరిపోద్ది, నేను పంపిస్తానండి. అలాగే ఒక పది ఇరవై ముప్పై కోళ్ళు కావాలనుకున్న వాళ్ళు కూడా మన దగ్గర ముందుగా చెప్తే రప్పించినప్పుడు బ్యాచ్ ఉన్నప్పుడు వచ్చి ముప్పై నలభై కోళ్ళు కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చెప్తాను, ఎవరికైనా కావాలంటే ముందుగా ఆర్డర్ చేసుకోవాలి. కోళ్ళు వచ్చిన వెంటనే మేము అలసిపోయి ఉన్నా సరే తప్పనీళ్ళు పెడతామండి. దానివల్ల కొన్ని వీక్గా కనబడతాయి, కొన్ని బాగుంటాయి. దానివల్ల మీరు మీరు చెక్ చేసుకుని మీరు కావాల్సిందే సెలెక్ట్ చేసుకోండి. అది మీకు క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే కో కోళ్ళు వచ్చిన వెంటనే మేము తప్పనీళ్ళు పడడం వల్ల కాస్త అటు ఇటుగా ఉంటాయి. అందులో మీకు నచ్చిందే తీసుకోండి. Thank you all. వీటి యొక్క బరువు, ఎత్తు అన్నీ కూడా మీకు వాట్సాప్లో పెడతారు కదండి. ఆ వాట్సాప్లో నేను మొత్తం క్లియర్గా ఫోటో మీద అంత క్లియర్గా ఉంటుంది. ఆ బరువు, ఎత్తు అవన్నీ కూడా, వయసు కూడా మీకు కనబడుతుందండి. ఓకే అండి, మన ఛానల్ చాలా బాగా ఆదరిస్తున్నారు అందరూ కూడాను. మరికొద్ది వీడియోలు ఇంకా బాగా చేయాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్స్ కొట్టండి. Thank you all మమ్మల్ని ఆదరిస్తున్నందుకు. దయచేసి తప్పుగా అనుకోవద్దండి ఎవరు ఎవరైనా సరే కోడిని పక్కన పెట్టేయండి దీన్ని. అది నేను నీకు చెప్పాను కదా మొన్న, డబ్బులు రెండు రోజుల్లో కొడతాను, ఇది ఎవరికి ఇవ్వకు, ఇలాంటి పదాలు ఫుల్ డబ్బులు పూర్తిగా కొట్టకుండా ఎవరు చెప్పొద్దండి. దానివల్ల కొనుక్కునే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఎందుకంటే అలా పక్కన పెట్టినప్పుడు లాస్ట్లో ఏమంటారు, మా నాన్న వద్దన్నాడు, మా అన్నయ్య వద్దన్నాడు అంటారు. ఇటువంటి వద్దండి.